Hello friends, welcome to H L N D channel. ఇవాళ బ్లాగ్ వచ్చేసి మామూలుగా నిన్న సాటర్డే రోజు వినాయక చవితి అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఏడు శనివారాల వ్రతం చేసుకుంటున్నా కదా, దానికి సంబంధించిన పూజ ఇంకా ప్రసాదాలు ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఫస్ట్ వచ్చేసి నైటే మనం ప్రసాదాల కోసం ఏమీ నానబెట్టుకోకూడదు, ఒక నిద్ర చేయకూడదు అని అంటారు. మనకి మార్నింగ్ టైమ్స్లో శుభగడియలు ఉంటాయి కాబట్టి morning three o'clock four o'clock అట్లా లేస్తాం కాబట్టి అప్పుడే నానబెట్టుకోవాలి. నేను ఏమేమి నానబెట్టానంటే బియ్యము, ఇంకా శనగపప్పు, ఇంకా పూర్ణాల కోసము రైస్ అండ్ మినపప్పు, అవి చింతపండు, ఇంకా బియ్యం అన్నం వండుకోవడానికి బియ్యం, బ్రౌన్ శనగ అంటే ఎర్ర శనగలు ఉంటాయి అవి నానబెట్టుకున్నాను. ఫస్ట్ ఏమేమి ఎన్ని గంటలు ఎన్ని గంటలు నానబెట్టుకోవాలా అని మనం క్యాలిక్యులేట్ చేసుకొని దాన్ని బట్టి మార్నింగ్లో నానబెట్టుకొని మిగతా పనులన్నీ చేసుకోవచ్చు. ఇల్లు క్లీనింగ్ చేసుకోవడం ఇట్లాంటివన్నీ, పూజ దగ్గర ఉన్నాయి సర్దుకోవడం ఇట్లా చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ తలస్నానం చేసి ఇవన్నీ పనులు చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రసాదాలు చేసేటప్పుడు తలస్నానం చేసి వచ్చి ప్రసాదాలు చేసుకోవచ్చు. దానికోసమని ఫస్ట్ చింతపండు నానబెట్టే తలస్నానానికి వెళ్ళా కాబట్టి వచ్చేసరికి చింతపండు ఇలా పులుసు పిసుకొని ఈ పులుసు కాగబెట్టడానికి పొయ్యి మీద పెట్టేశాను. దానికంటే ముందే శనగపప్పును ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది పట్టిక పట్టిక అంటాం కదా, అది సరే స్వీట్స్లో వాటిలో యూజ్ చేస్తే మంచిది హెల్త్కి, పిల్లలకు కూడా జలుబు రాదు అని చెప్పేసి అవి ఒక ప్యాకెట్ తీసుకున్నాను. దాన్ని కొద్దిగా ముక్కలుగా దంచుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా స్వీట్ ప్రసాదాలు ఒక రెండు మూడు స్వీట్లు చేసుకుంటాం కాబట్టి దానికోసమని యాలకులు ఇలా పొట్టు ఉంటుంది కదా, పొట్టుతో పాటు మిక్సీ పట్టుకోకుండా ఆ పొట్టుని మనం టీ పౌడర్లో వేసుకొని ఆ యాలకులు లోపల ఉంటుంది కదా ఆ గింజలు తీసుకొని అందులో పంచదార కానీ ఇట్లా పట్టికగానే వేసుకొని మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని ఒక సీసాలో పెట్టుకుంటే మనం ప్రసాదాలు కానీ స్వీట్స్లో యూస్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసుకుంటే మంచి మనకి ఫ్లేవరు స్మెల్ బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా పచ్చిశనగపప్పు అనేది కుక్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కుక్ అయింది, అది ఓపెన్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అదే గిన్నెలో అదే కుక్కర్లో బ్రౌన్ శనగ కూడా ఉడకబెడుతున్నాను, ఎర్ర శనగలు. ఇప్పుడు ఈ వీడియో నేను షేర్ చేయడానికి మెయిన్ ఏంటంటే తక్కువ గిన్నెలు ఇంకా ఈజీగా మనం చేసుకునే ప్రసాదాలు తక్కువ గిన్నెలతో తొందరగా ఎలా చేసుకోవచ్చు అనేది మెయిన్గా నేను చూపిస్తాను. ఇంకా అదే గిన్నెలో అదే కుక్కర్లో బ్రౌన్ శనగలు కూడా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అవి గ్యాస్ మీద పెట్టేసాను. ఒక నాలుగైదు విజిల్స్ వస్తే అవి ఉడుకుతాయి. ఇంతలో నేను ఫస్ట్ చింతపండు పులుసు కాగబెట్టేటప్పుడే రైస్ కూడా పొయ్యి మీద పెట్టి ఉడికిచ్చాను. రెండు గ్యాసులు కదా, అటుపక్క ఇటుపక్క స్టవ్ మీద. ఇంకా దాంట్లోనే పులిహోర కలిపేస్తున్నాను. ఇంకా వేడివేడి అన్నంలో పచ్చి కరివేపాకు వేసుకొని పులిహోర కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా వచ్చేసి అన్నంలో పసుపు, ఉప్పు, పచ్చి కరివేపాకు, ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా పులుసు పట్టించుకోవాలి. ఇంకా బ్రౌన్ చెన ఒక గ్యాస్ మీద విజిల్స్ వస్తున్నాయి కదా, పక్కనే గ్యాస్ మీద నేను ఇంకా చింతపండు పులిహోరకి తాలింపు వేస్తున్నాను. ఇంకేంటంటే ఫస్ట్ ఫస్ట్ చింతపండు పులిహోర కలిపి పక్కన పెట్టేసుకుంటే మనకు ఆ పులుపు అనేది మంచిగా ఉంటుంది. ఇంకా పిల్లల ఆకలి అన్నా కానీ వాళ్ళకి పెట్టివ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏ శుభకార్యమైనా ఏ పండగైనా ఫస్ట్ పచ్చన్నం అంటే అక్షింతలతో స్టార్ట్ చేస్తారు కొన్ని పెద్ద పెద్ద శుభకార్యాలలో, పెళ్ళిళ్ళు అలాంటి వాటిలలో. ఇంకా చిన్న చిన్న పండగలు మనం ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్స్ చేసుకున్నప్పుడు పులిహోరతో స్టార్ట్ చేస్తే అది శుభప్రదంగా ఉంటుందని నా ఫీలింగు. చాలామంది ఇలానే చేస్తారు. అసలు పులిహోర లేకుండా ఒక ఫంక్షన్లో అది ఫంక్షన్ లాగానే అనిపించదు. ఒక శుభకార్యం అంటే పులిహోర అనేది ఖచ్చితంగా ఉండాలనేది నా ఒపీనియను. పచ్చన్నంతో కల్ కలిపి పచ్చన్నంతో మనం ఫంక్షన్ అనేది స్టార్ట్ చేస్తే బాగుంటుంది అన్న నా ఫీలింగు. మీరేమంటారు అనేది కమెంట్ చేయండి. ఇంకా పులిహోర కలుపుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడికి ప్రసాదంగా తీసి పిల్లల ఆకలన్నా కానీ కొంచెం పెట్టివ్వచ్చు, వాళ్ళు తినేస్తారనే ఉద్దేశంతో పులిహోర కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ చెన కూడా ఉడికితే అవి కూడా ఒక గిన్నెలో పోసేసుకున్నాను. కొంచెం తక్కువ తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను బ్రౌన్ చెన ఇలాంటివన్నీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ చెన అయితే రెండు ప్రసాదాలు అయిపోయినాయి. ఇంకా మిగిలిన మూడు ప్రసాదాలు ప్రిపేర్ చేయాలి. ఇంకా దానికోసమని ఫస్టే శనగపప్పు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నా కదా, దాన్ని మీరు ఇలానే బెల్లం అను ఈ ప ఉడకబెట్టిన పచ్చిశనగపప్పు రెండు కలిపి మిక్సీ వేసుకొని కూడా మనం పూర్ణాలు చేసుకోవచ్చు. నేను మళ్ళీ పొయ్యి మీద పెట్టి మెత్తగా మ్యాష్ చేసుకుంటూ ఉడికించుకున్నాను. ఇంకా దీనికంటే ప్రసాదాలన్నీ స్టార్ట్ చేయడానికి ముందే మీరు చూసారు కదా, ఇన్ బియ్యం నానబెట్టుకున్నాను. ఈ బియ్యం వచ్చేసి ఏంటంటే ఏడు ప్రమిదలు పిండి ప్రమిదలు చేయడానికి, ఇంకొచ్చేసి ఇంకొచ్చేసి కుడుములు చేయడానికి, ఇంకా పాల తాలికలు అంటే ఉండ్రాళ్ళ పాయసం చేయడానికి, ఈ మూడింటికి ఈ బియ్యాన్ని మిక్సీ పట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెడతాం కదా, నానబెట్టి కడిగేసి ఇంకా ఒక త్రీ ఫోర్ అవర్ ఒక వన్ ఆర్ టూ అవర్స్ బాగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని తడిపిండిని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా తడిపిండిని చేసిన పిండి ప్రమిదలకి ఎవ్రీ సాటర్డే శనివారం రోజు నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను పిండి ప్రమిదలు. ఇంకా వచ్చేసి వాళ్ళ కుడుములకి పాల తాలికలకి కూడా ఇంకా ఎక్స్ట్రాగా పిండి నానబెట్టి చేశాను. ఇంకా దాని తర్వాత అదే మిక్సీలో ఇంకా జ జల్లిచ్చగా వచ్చిన అది ఉంటుంది కదా రవ్వ, దాంట్లోనే ఇంకా బూ పూర్ణం బూర్ల కోసమని రైస్ నానబెట్టాను. రైస్ మినపప్పు మార్నింగే ఒక త్రీ ఫోర్ అవర్స్ నానితే మంచిగా ఉంటుంది. అందులో ఎట్లా నానబెట్టాలంటే రెండు గ్లాసుల రైస్కి ఒక గ్లాసు మినపప్పు వేసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక టూ త్రీ అవర్స్ టైం ఉంటే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు పూర్ణం పూర్ణాలు, లేదా ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లా పక్కన పెట్టేస్తే మనకి పిండి అనేది కొంచెం పులుస్తుంది. కొంచెం ఎక్కువగా ఫైవ్ సిక్స్ అవర్స్ పులిస్తేనే బాగుంటుంది. టైం లేనప్పుడు మనం ఇలా చేసుకోవచ్చు పండగలప్పుడు ఇలాంటివి. ఇంకైతే పూర్ణ స్టఫింగ్ అనేది ఇంకా శనగపప్పుతో చేసింది. అది మంచిగా కుక్ అయిన తర్వాత ఆరబెట్టేసి నేను ఒకసారి మిక్సీ పట్టుకున్నాను. ఇంకా మిక్సీ పట్టుకొని అదంతా కలిపి పెట్టాను. ఇంకా పూర్ణం బూరెలు అది స్టఫింగ్ అనేది ఎలా అంటే ఒక కప్పు శనగపప్పు తీసుకుంటే ఒక కప్పు బెల్లం తీసుకొని మనం మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇది వచ్చేసి పాల తాలికల కోసం పిండి తీసుకున్నాను. ఇంకా పాల తాలికలు స్వీట్గా ఉండడానికి బెల్లమైనా తీసుకోవచ్చు, లేదా పంచదార అయినా. ఒకటి రెండు టేబుల్ స్పూన్ పంచదార తీసుకొని తాలికల కోసము సగ్గుబియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానపెట్టి సగ్గుబియ్యం ఉడికిన నీళ్ళు ఉంటాయిగా, ఆ నీళ్ళతో మన పాల తాలికలకి పిండిని అనేది పిసుక్కుంటే మంచిగా కుక్ అవుతుంది. చూడండి, ఇందాక మిక్సీ పట్టిన పూర్ణం బూరెలు అది ఉంది కదా పూర్ణాలది, అది గ్యాస్ మీద పెట్టేస్తే ఒక సైడ్ కుక్ అవుతుంది. అందులో యాలకుల పొడి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూర్ణాల కోసం ఇప్పుడు నేను కలిపి ఇది పాల తాలికల కోసం కలిపి పెట్టుకున్నా కదా, అవి తాలికల్లా కొంచెం రౌండ్ లాగా చేసుకున్నాను. చేసుకొని ఇంకా సగ్గుబియ్యం కొంచెం కుక్ అయిన తర్వాత పాలు కూడా వేసుకొని, పాలు కూడా కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలు ఉండ్రాళ్ళు రెండు వేసుకొని ఒక ఫైవ్ టూ త్రీ మినిట్స్ అలా వదిలేస్తే మంచిగా కుక్ అవుతాయి. తర్వాత కలుపుకొని కొంచెం పిండిలో నీళ్లు పోసుకొని ఆ నీళ్ళని కూడా ఇందులో వేసుకొని కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ఇంకా దీంట్లోనే ఇంకో కరిగించి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లం నీళ్ళని ఏదన్నా ఒక్కటే మనకి వేడిగా ఉండాలి. పాల తాలికల్లో అది ఉంది కదా పాలు, అవన్నీ వేడిగా ఉండాలి, లేదా బెల్లం నీళ్ళన్నా వేడిగా ఉండాలి. ఒకటి చల్లగా ఉండాలి, ఒకటి వేడిగా ఉండాలి. అలా కలుపుకుంటే మనకి తాలికలు అనేది ఇరగకుండా ఉంటాయి పాల తాలికలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కుడుముల కోసం పిండి కలుపుకుంటున్నాను. దీని మెజర్మెంట్ ఏం లేదు, జస్ట్ పాల తాలికల కోసం బెల్లం కాగపెట్టే కదా అదే నీళ్లు పోసుకొని ఇంకా కలుపుకున్నాను. మీరు కావాలంటే మెజర్మెంట్ కావాలంటే ఒకటి రెండు కప్పుల మనం బెల్లం తీసుకుంటాం కదా బియ్యం పిండి, దాంట్లో కొద్దిగా బెల్లం వేసి స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఒక కప్పు బెల్లానికి ఒక హాఫ్ కప్ అంటే పావు కప్పు నీళ్లు పోసుకుంటే, తడి బియ్య పిండి కాబట్టి పావు కప్పు నీళ్లు పోసుకొని రెండు కప్పుల బియ్య పిండి ఒక కప్పు బియ్య పిండి అలా వేసుకొని కలుపుకున్నా సరిపోతుంది. కొద్దిగా యాలకుల పొడి వేసుకొని కూడా ఇట్లా కలుపుకొని నేనైతే అట్లా ఊరికే రెండు మూడు అట్లా షేపులుగా అట్లా రౌండ్గా అట్లా చేసేసి పెట్టాను. ఇంకంటే మోదకాల్లాగా చేయడానికి లోపల స్టఫింగ్ కూడా నేను పూర్ణంది ప్రిపేర్ చేశాను కదా అదే పెట్టేశాను స్టఫింగ్ లోపల. కొబ్బరి బెల్లం అట్లా కాకుండా ఈ పూర్ణం కోసం చేశాను కదా శనగపిండితో, ఆ స్టఫింగే పెట్టేశాను. పెట్టేసి ఇది ఒక ప్రసాదంగా అయిపోయింది. ఫస్ట్ వచ్చేసి పులిహోర, ఇంక ఎర్రశనగలు, ఇంకా వచ్చేసి కుడుములు, పాల తాలికలు, నాలుగు అయిపోయాయి. ఐదోది వచ్చేసి పూర్ణం బూరెలు. పూర్ణం బూరెలకు కూడా నేను పూర్ణాలు ఉన్నాయి కదా, పూర్ణాల కోసం కూడా పిండి ఆల్రెడీ మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. సరే అది ఒకటి సైడ్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా కుడుములు కూడా ఒక సైడ్ పెట్టేసుకుంటే ఇవి కూడా ఉడికిపోతాయి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పేసి అలా పెట్టేశాను. ఇంకా అలా ప్రిపేర్ చేశాను. అయితే నిజం చెప్పాలంటే ఈ ప్రసాదాలన్నీ బాగా వచ్చాయి. అంటే పులిహోర, ఇంకా గుగ్గీలు, ఇంకా వచ్చేసి పూర్ణాలు, అన్ని పాల తాలికలు అన్నీ టేస్ట్గా వచ్చాయి. ఈ కుడుములు అయితే అసలు నిజంగా చెప్తున్నా నాకు ఈ రెసిపీ రాదు, కుడుములు చేయడం రాదు. అంటే మన చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే మనం పల్లెటూరులో ఉన్నప్పుడు కుడుములు చేసేసి ఇంకా వరిగడ్డి పెట్టేసి ఒక తపాలా అట్లాంటి వాటిని ఉంటుంది కదా, వెరగడ్డి పెట్టేసి ఆకులు మోదుగాకులు ఇట్లాంటివి ఉంటాయి కదా, ఆకులు పెట్టేసి రాగి ఆకులు ఇవి ఉంటాయి కదా, రాగి చెట్టు ఆకులు అవి పెట్టేసి అందులో ఈ కుడుములు పెట్టి చేసేవాళ్ళు. అసలు ఎంత టేస్ట్గా ఉంటాయో, నాకైతే ఆ టేస్ట్ అసలు రాదు. ఇప్పుడు చాలామంది చేస్తున్నారు కానీ నేను ఆ టేస్ట్ అయితే ఎంజాయ్ చేయలేదు ఇక్కడ. అప్పుడు అట్లా కట్టెల పొయ్యి మీద అట్లా చేసిన కుడుములు చాలా టేస్టీగా ఉంటాయి, నాకు అవి బాగా ఇష్టము. ఇంకా వచ్చేసి నాకైతే చెప్తున్నా ఇందులో కుడుములు అయితే బాగా రాలేదు, ఏదో చెయ్యాలి కాబట్టి వినాయకుడికి ఇష్టం కాబట్టి చేశాను. కొంచెం అయితే హార్డ్గా వచ్చాయి, సాఫ్ట్గా ఏమి రాలేదు. సరే ఈ రెసిపీ కూడా నేను ఎక్కువసార్లు చేస్తూ ఉంటే ప్రాక్టీస్ అవుతుందేమో అనుకున్నాను. ఇంకైతే చేశాను, ఓకే బాగున్నాయి. ఈ స్టఫింగ్ పెట్టి చేసి ఉన్నాం చూడు కుడుములు, అవైతే చాలా చాలా బాగున్నాయి. ఇంకా నార్మల్గా చేసినంత టేస్ట్ లేవు, ఆ స్వీట్నెస్ అంతా సరిపోలేదు. అది నాకు నేను ఎక్కువ చెయ్యను, ఎప్పుడో ఒకసారి చేస్తాను. ఇంకా ప్రాక్టీస్ చేయాలి, నేర్చుకోవాలి అనిపించింది. ఇంక ఇట్లా కొన్ని చేసేసి అవి కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా కుక్ అయితే సరిపోతుందని పక్కన పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏడు శనివారాల వ్రతం కోసం నేను పిండి కలుపుతున్నాను. ఈ పిండిని ఎలా కలుపుకుంటాను అంటే, ఇప్పుడు తడిపిండే కదా, తడిపిండితో కానీ పొడిపిండితో కానీ దేనితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఏంటంటే ఆవు పాలు ఉంటాయి కదా, పచ్చి ఆవు పాలు, అందులో బెల్లం కరిగించుకొని ఆ బెల్లం పాలతో నేను ప్రిపేర్ చేసుకుంటాను. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటాను. నెయ్యి వేసుకొని ఈ బెల్లం పాలతో ఇంకా ప్రిపేర్ చేసుకుంటాను. ప్రిపేర్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని నేను పిండి ప్రమిదలు అనేది దేవుడి దగ్గర పెట్టుకుంటాను. మొత్తం ఏడు చేసుకోవాలి, ఏడు ప్రమిదలు. మెయిన్గా వచ్చేసి ఏంటంటే పగుళ్ళు అనేది ఎక్కడ రాకూడదు. పగిలిన ప్రమిదలు అనేది దేవుడికి అసలు పెట్టకూడదు. ఇంతకుముందు నేను వీడియోస్లో కూడా చూపించాను ప్రమిదలు ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది. ఎవరైనా చూడకపోతే ఒక ఒకసారి ఆ వీడియో వాచ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పూర్ణాల కోసమని ఇంక ఇట్లా పూర్ణం స్టఫింగ్ ఉంది కదా, అది ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక టెన్ ఫిఫ్టీన్ అట్లా రౌండ్స్ చేసుకొని పెట్టుకున్నాను. సరే కావాలంటే మిగిలింది మళ్ళీ ఈవినింగ్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చులే పిల్లలకి స్నాక్స్ కానీ అలా కొద్దిగా ఇంకా ప్రసాదానికి సరిపోయేంతవరకు చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పిండిలో మీకు ఎంత పిండి కావాలో అంత పిండి పక్కగా తీసి పెట్టుకొని అందులో బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవచ్చు. నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి కొద్దిగా సోడా ఉప్పు కూడా వేసుకున్నాను. వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండి వచ్చేసి నేను ఇక్కడ చేసిన ఇంకొక మిస్టేక్ ఏంటంటే ఈ పిండి వచ్చేసి చాలా తిక్కుగా ఉండాలి, పలుచగా ఉండొద్దు. నాకు కొంచెం పలుచగా అనిపించిందని నేనైతే మైదా యాడ్ చేశాను కొద్దిగా. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ మైదా యాడ్ చేస్తే తర్వాత అంతా కరెక్ట్గా వచ్చాయి. ఇంకా మామూలుగా ఏంటంటే లోపల స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉండాలి మని మనకి, దానికోసమని మీరు చేసేది ఏంటంటే నేను ఇక్కడ ఒక టిప్ చెప్తాను. మినపప్పు బియ్యం సపరేట్ సపరేట్గా నానబెట్టుకోండి. రుబ్బేటప్పుడు కూడా మినపప్పుని గట్టిగా బియ్యాన్ని గట్టిగా రుబ్బుకొని కలుపుకోండి. అప్పుడు మనకి పూర్ణం అనేది లోపల స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. టేస్ట్ వైజ్గా చాలా బాగుంది. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నేను మైదా కలుపుకున్నాను. ఓకే, ఇంకప్పుడు తిక్కుగా అయింది, బాగుంది టేస్ట్. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఈ మధ్యకాలంలో నేను ప్రసాదాలు చేసేటప్పుడు పూర్ణాలు కొంచెం తక్కువగా చేస్తానని, ఇంతకుముందు కొంచెం రెగ్యులర్గా చేసేదాన్ని. చూద్దాం నెక్స్ట్ ఇంకా ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఎప్పుడైనా అకేషన్లు అట్లా చూసుకొని పూర్ణాలు బొబ్బట్లు ఇట్లాంటి కొంచెం ప్రాక్టీస్ అవ్వాలి పిల్లలకి, ఇవన్నీ తెలియాలి అని మనం కూడా కొంచెం ఎక్కువ సార్లు చేస్తుంటే కొంచెం టైం అనేది నెక్స్ట్ టైం మన ఒక్కొక్క పండక్కి మనకి టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు అన్నట్టు నేను ఇంకా ఐదు ప్రసాదాల్లాగా చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మాకు వినాయకుడి విగ్రహం పెట్టే ఆనవాయితీ అంటే ఇప్పటివరకైతే నేను పెట్టలేదు నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి. అంటే నా మ్యారేజ్కి ముందే ఒకటి వినాయకుడిని కొనియాలని ఊర్లో ఉందంట మొక్కు, కానీ అది ఇంతవరకు మేము తీయలేదు, అక్కడ పూజ కోసమని వినాయకుడిని ఇవ్వలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అది అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో విగ్రహం పెట్టుకోవచ్చులే అని చెప్పేసి నేను కూడా ఏమీ విగ్రహం పెట్టుకోలేదు, జస్ట్ ఫోటోకి మాత్రం పూజ చేసుకున్నాను. ఇంకేంటంటే శనివారం ఏడు శనివారాలు వ్రతం లాగా ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి చెయ్యాలి కాబట్టి రెండు కలిసి వస్తాయని అట్లా ప్రసాదాలు చేసి వెంకటేశ్వర స్వామికి నచ్చిన కొన్ని ప్రసాదాలు, వినాయకుడికి నచ్చిన కొన్ని ప్రసాదాలు, ఇట్లా ఐదు రకాలుగా ప్రసాదాలు చేసుకొని ఇంకా ఆకు పండ్లు ఇట్లా పెట్టుకొని ఏడు ప్రమిదలు పిండి ప్రమిదలు చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లల్ని నేను చెప్పాను ఒకటి రెండు బుక్కులు తీసుకురండి, గంధం పెట్టేసి బొట్టు పెడతాను అంటే వాళ్ళకి ఎన్నైతే బుక్స్ ఉన్నాయో అన్నీ తీసుకొచ్చి అన్నిటికీ వాళ్ళే గంధం బొట్టు వాళ్ళే పెట్టుకున్నారు. ఒక్క బుక్ రెండు బుక్కులు అయితే మనం పెడతాము, ఇంకా మిగతా బుక్స్ అన్నీ తీసుకొస్తే ఎక్కడ పెట్టుకుంటూ కూర్చుంటామా? ఆల్రెడీ ఇప్పుడు ప్రసాదాలు చేసి ఇంకా దేవుడికి పూజ ఇవన్నీ హడావుడిగా ఉందని చెప్పేసి నేనైతే ఒక్కొక్క బుక్కే పెట్టాను, మిగతా అన్నీ వాళ్ళే పెట్టుకున్నారు. ఇంకా అట్లా వదిలేసి నేనైతే దీ ఇంకా పూజ స్టార్ట్ చేసుకున్నాను. ముందు ప్రసాదాలన్నీ చేసుకునేటప్పుడు మామూలుగా డ్రెస్ వేసుకొని దాని తర్వాత ఇంకా శారీ కట్టుకొని దీపం పెట్టుకున్నాను దేవుడికి. ఇంకా ఈ పిండి ప్రమిదలు ఉన్నాయి కదా, పిండి ప్రమిదలు చేసుకోవడం నిజంగా కష్టమే, అవి పగుళ్ళు లేకుండా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆ దీపం పిండి దీపం పెట్టిన తర్వాత కూడా ఒక టూ త్రీ అవర్స్ అన్న కంటిన్యూస్గా మనకి దీపాలు అనేది వెలుగుతూ ఉండాలి. అప్పుడు మనం చేసిన వ్రతం అనేది ఫలితం ఉంటుంది. అట్లా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఇంకొచ్చేసి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తులసాకు, తులసాకు పిండి దీపాలు. ఆ పిండి దీపాలు మనం చేసే దీపాలు మనం చేసే ప్రాసెస్లో ఎక్కువసేపు వెలిగేటట్టు చూసుకోవాలి. ఇంకా ఈరోజు సాటర్డే రోజు పెట్టిన పిండి దీపాలు అయితే మార్నింగ్ టెన్ థర్టీ ఆ టైంకి అట్లా పెట్టుకుంటే పూజలో ఇంకా ఈవినింగ్ వరకు త్రీ ఫోర్ ఓ క్లాక్ వరకు వెలుగుతూనే ఉన్నాయి. ఎప్పుడు పెట్టినా వన్ అవర్ ఫైన్నే మంచిగానే వెలుగుతున్నాయి ఇప్పటివరకు అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేశాను. ఇంకా ఇట్లా రోలు చిన్నది ఉంటుంది కదా, అది మనం నూరుకునేది, దాంతోనే కొబ్బరికాయ అయితే కొట్టేస్తాను. కొబ్బరికాయ కొట్టేసి దేవుడి దగ్గర అయితే పెట్టేస్తాను. ఇంకా ఏంటంటే ఇప్పుడు శ్రావణ మాసం అయిపోయింది, వెంటనే వినాయక చవితి, అందులో ఇంకా ఏడు శనివారాల వ్రతాలు, ఇది సిక్స్త్ వీక్, ఇంకొక టూ వీక్స్ ఉంది, అంటే సెవెన్ వీక్సే కానీ ఒకటి వడ్డీ వారం చేయాలి, మొత్తం వచ్చేసి సిక్స్ వీక్స్. ఇంకొక టూ వీక్స్ అయితే ఇది అయిపోతుంది. ఇప్పుడైతే సిక్స్త్ వీక్.
ఇంకా కాబట్టి మొన్న శ్రావణ మాసంలో కూడా శ్రావణ శుక్రవారం నెక్స్ట్ డే సాటర్డే రోజు అంటే అప్పుడు కూడా అంతే, అమ్మవారి పక్కనే ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని ఆ రోజు పూజ చేసుకున్నాను. మళ్ళీ ఆ దేవుడి దయ వల్ల వినాయక చవితి రోజే మళ్ళీ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకునే భాగ్యం కలిగింది. ఇంకా ఇంకా అందరూ మీరు ఎలా పూజ చేసుకున్నారనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందరికీ ఈ ఇయర్ ఆ వినాయకుడు, ఆ బాలగణేశుడు అందరికీ మంచి చేయాలి, అందరూ పిల్లలందరూ మంచిగా చదువుకొని రావాలి, ఆయు ఆయువు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి, బాగా చదువుకోవాలి, మంచిగా ఫ్యామిలీస్ అంతా హెల్తీగా హ్యాపీగా ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో
ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో యూజ్ అనిపిస్తే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.